Vijayawada నగరంలో వరదలు బీభత్సం సృష్టించాయి. గత 200 ఏళ్లలో ఆగస్టు నెలలో ఒక్క రోజులో కురిసిన అత్యధిక వర్షం ఇదేనని అధికారులు చెబుతున్నారు.
ఆ వరదతో పాటు మేము కూడా చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది.
సో గాయస్, చూశారు కదా విజయవాడ యొక్క పరిస్థితి. సో వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ ఆకలి యొక్క తిప్పలు, సో వాళ్ళ యొక్క ఇబ్బందులు. మన వరకు మన సహాయం చేయడం ధర్మం. కాబట్టి మన జమ్మలమడుగు నుంచి Prasad smarty YouTube channel నుంచి సో మన యొక్క సో విజయవాడ వరద బాధితుల కోసము నా యొక్క సహాయమే కాకుండా మీ సహాయము ప్రోత్సహిస్తే మాత్రం, చేయి చేయి కలిపితే మాత్రం మనం సాయం చేయొచ్చు వాళ్ళకు. సో అంతేకాకుండా సో నా నెంబరు స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ అయితే పెడతాను. సో మీకు తోచిన సహాయం 10 నుంచి ఎంతవరకైనా సహాయం చేయండి. సో ఫోన్పేలో అమౌంట్ వేసిన వాళ్ళు మాత్రము ఫోన్పేలో మెసేజ్ చేయండి ఫర్ విజయవాడ అని. యూట్యూబ్లో కూడా అక్కడ కామెంట్ చేయండి, సో నాకు తెలుసుకోవడానికి కొద్దిగా బాగుంటుంది. సో సాయం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని గురించి సో నెక్స్ట్ వీడియోలతో కృతజ్ఞత చెప్తాను. సో ఎవరు ఎంత చేశారని మొత్తం స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, పేర్లు అన్ని నేమ్స్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో ఖచ్చితంగా సహాయం అయితే చేయండి. సో నేనైతే 15వ తేదీ వెళ్దామని ఫిక్స్ అయినాను. సో ఆ లోపల కొద్దిగా తొందరగా బయలుదేరితే మాత్రము సో తోచిన సహాయం ఎంత అనిపిస్తే అంత వేయండి ఖచ్చితంగా. సో మీ వంతు సహాయం నా వంతు సహాయం చేయగలిగితే ఎక్కువ సహాయం అవుతుంది. సహాయం చేయ మానవత్వమే మహాబలం. Thank you for watching.